హలో పిల్లలు, మీరు మీ పెద్దవారు అందరూ వచ్చి కూర్చోండి, మళ్ళీ కృష్ణుడి కథ చెప్పుకుందాం. నిన్న చెప్పాను కదా, ఈ కృష్ణుడు ఒక కావుకు ఒక్కొక్క పేరు పెట్టుకుని ఎంతో మధురంగా పిలుస్తున్నాడు, చాలా గాంభీర్యంగా కూడా పిలుస్తున్నాడు. ఎక్కడో ఉన్నాయి మరి అవి, ఎక్కడెక్కడో అడవిలో తింటున్నాయి. అందరూ అన్ని ఆవులు తలో చోట మేస్తున్నాయి. ఆ మేసి ఆవులు అన్నింటినీ గంభీరంగా పిలిచి పిలుస్తున్నాడు. అలాగని వాటి కోపం రాకుండా మళ్ళీ మాధుర్యంగా పిలుస్తున్నాడు. అలా పిలుస్తూ ఆ ఆవులన్నింటినీ అవన్నీ వచ్చేసాయి. కృష్ణుడు పిలుస్తున్నాడు అని చెప్పి అవన్నీ ఓ చోటకి చేరిపోతే వాటిని తోలుకుంటూ వీళ్ళందరూ, ఈ పిల్లలందరూ ఆ ఆవులతోటి కలిసి ఇంటికి వస్తున్నారు. ఇంటికి వస్తూ ఉంటే ఈ ఈ కృష్ణుడి కేకలు ఈ ఆ ఈ గోవుల్ని ఎలా పిలు పిలిచాడో, ఎంత మాధుర్యంగాను గాంభీర్యంగాను పిలిచాడో ఈ గోపకులు అందరూ విన్నారు. విని వాళ్ళు చాలా సంతోషించారు, ఎంతో మెచ్చుకున్నారు కృష్ణుడిని. చిన్నపిల్లవాడైనా ఎంతో అందంగా పిలిచాడు ఈ ఆవుల్ని పేర్లు పెట్టుకుని అని చెప్పి ఎంతో సంతోషపడ్డారు. సరే, వీళ్ళు గోకులంలో ప్రవేశించి ఎవరి వాళ్ళకి వాళ్ళు వాళ్ళ గోవుల్ని గోవత్సాలని తోలుకుని వెళ్ళిపోయారు. ఎవరి పిల్లలు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అప్పుడు ఈ పరీక్షిత్ మహారాజుకి ఈ శుకయోగేంద్రుడు చెప్తున్నాడు అనమాట, ఓ రాజా, బలరాముడు అడవిలో తిరిగి తిరిగి ఒక్కొక్కప్పుడు అలసిపోతే గోపబాలుడు తొడల మీద పడుకునేవాట, తలకాయ పెట్టుకుని పడుకుని విశ్రాంతి తీసుకుంటూ ఉండేవాడు. విశ్రాంతి తీసుకుంటూ ఉంటే అప్పుడు కృష్ణుడు అన్నగారి వద్దకు చేరేవాడు. ఇది అన్న దగ్గరికి, బలరాముడి దగ్గరికి చేరి ఆయన కాళ్ళొత్తి చేతులొత్తి అలసట పోగొట్టి సంతృప్తి పరిచేవాట అన్నగారిని. ఆయన కాళ్ళు చేతులు ఒత్తి ఆయనకి సంతోషం కలిగేటట్టుగా చేసేవాట ఈ కృష్ణుడు అన్నగారికి. అలా ఆ గోప బాలకులు ఆటలాడుతూ పాటలు పాడుతూ ఉండేవారు, పరుగు పందాలు వేసుకునేవారు. ఆ ఆటల్లో వాళ్ళు ఆ పరిగెత్తుకుంటూ వచ్చి బలరామకృష్ణుని ముట్టుకుంటూ ఉండేవారు. అలా ముట్టుకున్నప్పుడు ఆ ఆప్తులైన గోపబాలులను చూసి బలరాముడు కృష్ణుడు నవ్వుతూ వాళ్ళతోటి వాళ్ళతో ఆడుతూ పాడుతూ మాట్లాడుతూ చేతులతో చక్కిలి గింతలు పెట్టేవారట. వాళ్ళ పీకి దగ్గర చేతుల దగ్గర ఇలా చక్కిలి గింతలను పెడుతూ ఉంటారు కదా, అలా పెడుతూ ఉండేవారట ఈ బలరామకృష్ణులు. పెడుతూ వాళ్ళతోటి వీళ్ళు ఆడుతూ ఉండేవారట. వీళ్ళని ముట్టుకుంటే కానీ వాళ్ళు వచ్చేవారు. వీళ్ళ చోట కూర్చుని ఈ బలరాముడు అలసిపోయి అక్కడ కూర్చుండిపోవడం పడుకోవడం చేస్తే చెట్ల కింద ఈ కృష్ణుడు ఆయనకి సేవలు చేసేవాట, ఆయన అలసట తీరాలని. వీళ్ళు ఇద్దరు మిగతా గోపకులు ఏం చేసేవారు, వాళ్ళు ఆడుకుంటూ పరుగులెత్తుకుని ఆడుకుంటూ వాళ్ళేమో ఈ కృష్ణుడిని బా ఈ బలరాముడిని ముట్టుకుందుకు వాళ్ళు వచ్చేవారు. వస్తే వీళ్ళు నవ్వుతూ చక్కగా ఆడుతూ పాడుతూ మాటలు చెప్తూ వాళ్ళతోటి వాళ్ళకి చకిలి గింతలు పెట్టి వాళ్ళ చేత వాళ్ళ వాళ్ళతోటి వీళ్ళు ఆడేవారట. అలా చక్కగా ఆ అడవుల్లో ఆడుకుంటూ పాడుకుంటూ వీళ్ళు గో ఆ గోవుల్ని గోవత్సాలని మేపుకుంటూ ఉండే మేపు మేపుతూ ఉండేవారు అన్నమాట ఆనందంగా. ఇలా ఈ విధంగా వేదాంత వీధుల్లో తిరగాలి అసలు కృష్ణుడు. అలాంటి కృష్ణుడు ఈ వేళ విపిన వీధుల్లో విహరిస్తూ ఉన్నాడు. విపిన వీధులు అంటే అడవుల్లో తిరుగుతున్నాడు. అక్కడ ఉండవలసిన వాడు, వేదాంత వీధుల్లో తిరగవలసిన వాడు ఈ అడవి అడవుల్లో తిరుగుతున్నాడు. మృదువైన ఆదిశేషుడు అనే శయ్య మీద చక్కగా పడుకుని ఉండేవాడు. మెత్తడి శయ్య పరుపది, మెత్తడి పరుపు కింద ఏర్పడేవాడు ఈ ఆదిశేషుడు. ఆ మెత్తడి పరుపు మీద హాయిగా పడుకుని భోగాలు అనుభవిస్తూ ఉండేవాడు ఈ విష్ణుమూర్తి, అదే కృష్ణుడు. అలాంటి కృష్ణుడు ఇప్పుడు చిగురాకులు, లేత చిగురాకులు తెచ్చి పక్క కింద వేసుకుని ఆ పక్క మీద పడుకుంటున్నాడు ఈ అడవుల్లో. ఆయనకి ఆ ఎండకి దానికి పాపం అలసట వచ్చేస్తే ఆ అలసట తీరడానికి లేత ఆకులు లేత కొమ్మలు తెచ్చుకుని వేసుకుని వాటి మీద పడుకుంటున్నాడు. గొప్ప యోగుల అంతరంగాల్లో ఉండే ఈ మహానుభావుడు ఇక్కడ గొప్ప కొండ గుహల్లో తిరుగుతున్నాడు. గొప్ప యోగులు ఇరవై నాలుగు గంటలు ఈయన్నే తలుచుకుంటూ ఆ అలా యోగ స్థితిలో ఉన్న ఆ యోగుల హృదయాల్లో సంచరిస్తూ ఉండేవాడు ఎప్పుడూను. అలాంటి మహానుభావుడు కృష్ణుడు ఇక్కడ గొప్ప కొండ కొండ గుహలు ఉన్నాయి, ఆ కొండ గుహల్లో తిరుగుతున్నాడు. లక్ష్మీదేవితో క్రీడించి అలసిపోయేవాడు. అలసిపోయిన చతురుడు ఈ వేళ గోపాల బాలుతోటి ఆటలాడి అలసిపోతున్నాడు. లక్ష్మీదేవితో ఆడుకునేవాడు ఇంత క్రితం అయితేను అక్కడ ఉన్నప్పుడు, వైకుంఠంలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఈ గోప గోపబాలుతో ఆడుకుని అలసిపోతున్నాడు. అన్ని లోకాలకు తానే ఆశ్రయించి కాపాడే ధీరుడు. ఇక్కడ లోకాలన్నీ ఉన్నాయే, ఈ అన్ని లోకాలని తనే కదా సృష్టించాడు. మరి ఆ సృష్టించిన లోకాలను అన్నింటి కూడా అన్నింటినీ కూడా తనే తానే ఆశ్రయించి కాపాడుతూ ఉండేవాడు. అలా కాపాడే కృష్ణుడు ఇప్పుడు అలసిపోయి ఈ అడవుల్లో తిరుగుతూ ఆ అలసట తీర్చుకుంటున్నాడు చెట్ల కింద అక్కడ పడుకుని. ఈనాడు అలసిపోయి విశ్రాంతికై చెట్ల నీడలను ఆశ్రయిస్తున్నాడు. పెద్ద పెద్ద చెట్లు ఎక్కడున్నాయో, చల్లదనాన్ని ఇచ్చే చెట్లు, ఎక్కువ ఆకులతో ఉన్న చెట్లు, ఆ చెట్లను ఆశ్రయించి ఆ చెట్ల కిందకి చేరుతున్నాడు. మహామునీంద్రుల యజ్ఞాల్లో హవిర్భావాన్ని భాగాన్ని భుజించే భగవంతుడు యజ్ఞాలు చేస్తారు మహామునీంద్రులు అందరూను. ఆ యజ్ఞాల్లో హవిర్భాగాలని చెప్పి ఈయనకి నైవేద్యాలు పెడతారు భగవంతుడికి. అవి తినేవాడు అసలు ఇంత క్రితం అయితేను. అడవిలో కాయలు పళ్ళు తింటున్నాడు ఇప్పుడు. ఈ చెట్ల కాయలు పళ్ళు ఏవి రుచిగా ఉంటే అవి తింటున్నాడు.
ఈ ఈ భగ భగవానుడు కృష్ణుడు. ఆ సమయంలో కృష్ణుడు అలసిపోతే కొందరు గోపాలు చాలా సంతోషంతో తమ వీపుల మీద ఎక్కించుకునేవారు. అలా ఈ తిరిగేటప్పుడు అడవుల్లో తిరిగి ఈ గోవుల్ని గోవత్సాలని మేపేటప్పుడు అలసిపోయేవాడు కృష్ణుడు. చిన్నపిల్లాడు కదా మరి ఇంకా పాపం, చిన్న చిన్నపిల్లాడు ఒకటి, ఆయన చాలా సుకుమారమైన వాడు కూడాను. అంచేత అక్కడ సుఖాలు అన్నీ అనుభవించేవాడు, ఆయన ఏం కష్టపడవలసిన అవసరం ఉండదు కదా. అలాంటి కృష్ణుడు ఇక్కడ అలసిపోతున్నాడు. అలసిపోతూ ఉంటే ఈ గోపబాలురు చూసేవారు. ఆయన చెమటలు ఓడిపోతూ ఆ ఉష్ ఉష్ అనుకుంటూ ఉంటే, ఆ కృష్ణ మా వీపెక్కు, నేను వీపు మీద తీసుకెడతాను, నువ్వు నడవద్దు అని చెప్పి గోపబాలురు ఆ ఆ వీపు ఎక్కించుకుని చక్కగా మోసుకుంటూ తీసుకెళ్లేవారు. చిన్నప్పుడు కూడా పిల్లలు, మగపిల్లలు ఈ ఆటే ఆడుకునేవారు. ఒరే ఉప్పు మూట ఆడుకుని ఆట ఆడుకుందాం రండిరా అని చెప్పి చిన్నపిల్లలు వీళ్ళతోటి కూడా కలిసి ఆడుతుండేవారు. వీళ్ళు ఏడు ఎనిమిది ఏళ్ళు పదేళ్ల పిల్లలైతే వాళ్ళు నాలుగైదేళ్ల పిల్లలు, కొంచెం జ్ఞానం వచ్చిన పిల్లలు, మేము కూడా ఆడతాం మీతోటి అని ఆడుతూ ఉండేవారు. ఆడేటప్పుడు వాళ్ళు అలసిపోతారని చెప్పి వాళ్ళని ఉప్పు మూటలు అంటూ వీపు మీద వేసుకుని వాళ్ళని వాళ్ళని తీసుకుని పరుగులెడుతూ ఆడుకుంటూ ఉండేవారు. కృష్ణుడు సమ్మసిల్లి నిద్రపోయేవాడు. నిద్రపోతే తమ ఒడిలో ఎంతో ఇష్టంగా పడుకోబెట్టుకునేవారు వాళ్ళు. వాళ్ళే ఆ బాబాయ్ ఈ కృష్ణుడిని పడుకోబెట్టుకోవాలా మనం అని అనుకునేవారు కాదు. ఈ కృష్ణుడు అంటే వాళ్ళకి చాలా ప్రాణం, వాళ్ళకి చాలా ఇష్టం. అంచేత వాళ్ళు ఈ సొమ్మసిల్లి పోయి నిద్రపోతున్నాడు కృష్ణుడు అని చెప్పి వాళ్ళ ఒళ్ళో చక్కగా తలకాయ పెట్టుకుని, కృష్ణుడు తలకాయ పెట్టుకుని పడుకో పడుకోబెట్టించుకునేవారు. కృష్ణుని చెమటలు పోస్తే కొందరు ఉత్సాహంతో ఈ చిగురుటాకుల కొమ్మలన్నీ కోసుకొచ్చి వాటితోటి విసిరికర్రలా తయారు చేసి విసురుతూ ఉండేవారు. కొందరు ఆ కొంత దూరం నడిచి నిలబడిపోతే కాళ్ళు నొప్పులు పుట్టాయేమో అని చెప్పి ఎంతో ప్రేమతోటి పాదాలు ఒత్తేవాళ్ళు. కొంత దూరం నడిచేవాళ్ళు వాళ్ళతోటి పాటు. మరి చిన్నపిల్లాడు కదా, ఇంకా నడవలేక అలా నిలబడిపోయేవాడు. నిలబడిపోతే కృష్ణ కాళ్ళు నొక్కు నొప్పులు పుడుతున్నాయా, ఉండు మేము కాళ్ళు ఒత్తుతామని చెప్పి ఆ పాదాలు కా అన్నీ చక్కగా రాసి ఆ తోమి ఆ కృష్ణుడికి సేద తీర్చేవారు. ఇంకా కొందరు కృష్ణుడి మీద ప్రేమతోటి ఎన్నో విధాల సేవలు చేస్తూ ఉండేవారు. ఈ కృష్ణుడు అంటే అందరికీ ప్రేమే కదా, అంచేత ఒరే కృష్ణ మేము కూడా నీకు సేద తీరుస్తాం, నీకు ఆ నీకు కాళ్ళకి శరీరానికి కలిగిన తాపాన్ని తగ్గిస్తా ఉండని చెప్పి వాళ్ళకి తోచిన సేవలు వాళ్ళు చేసేవారు. ఈ సేవలతోటి వాళ్ళు చక్కగా ఇంత క్రితం పూర్వజన్మలో ఏ ఏ పాపాలు చేసి ఇలా బాబుగా బాలురుగా పుట్టారో ఆ పాపాలన్నీ కూడా పటాపంచలైపోయేట. భగవానుడికి చేస్తున్నారు వాళ్ళు. భగవానుడు అని తెలియకుండానే ఒక స్నేహితుడు, ఒక ప్రాణ స్నేహితుడు అనుకునేవారు కృష్ణుడిని. అలా ప్రాణ స్నేహితులు చేసినట్లుగా చేస్తున్నారు ఈ సేవలన్నీ. ఆ సేవలు అలాగా వాళ్ళు ఆనందంగా చేయడం వల్ల వాళ్ళ మనస్సు నిర్మలమైన మనస్సు కనుక వాళ్ళ పాపాలు అన్నీ పటాపంచలైపోయాయి చక్కగాను. ఇలా కొంతసేపు విహారాలు అయిన తర్వాత శ్రీరాముడు అనే పేరు గల ఒక ఒక స్నేహితుడు వచ్చాడు, ఒక గోప బాలకుడు. ఆ బాలకుడు వచ్చి బాలకృష్ణుని చూసి ఇలా అన్నాడు, ఇక్కడ దగ్గరలోనే కొంచెం దూరంలో ఒక తాడి చెట్ల వనం ఉంది. అన్ని తాడి చెట్లే ఉంటాయి, ఎక్కువ తాడి చెట్లు ఉంటాయి అక్కడ. మిగతా చెట్లు కూడా ఉంటాయి అన్ని రకాలును, కానీ ఎక్కువ తాడి చెట్ల ఉండడం చేత దాన్ని తాట తాటి వనం అని పిలుస్తారు. ఆ తాడి చెట్ల నిండా మిగలముగ్గిన పళ్ళు ఉంటాయి. ఆ పళ్ళు కింద రాలుతూ ఉంటాయి. కానీ అక్కడ ఒక రాక్షసుడు కొన్నాడా ఉన్నాడు. ఆ తాటి వనంలో ఒక రాక్షసుడు ఉన్నాడు. వాడి పేరు ధేనుకాసురుడు. ఆ ధేనుకాసురుడు ఎలా తిరుగుతూ ఉంటాడంటే అడవంతా గాడిద రూపంలో తిరుగుతాడు. గాడిద వేషం వేసుకుని రాక్షసులకి ఏ రూపం కావలిస్తే ఆ రూపం వస్తుంది. వాడి పేరేమో ధేనుకాసురుడు, వాడి రూపమేమో గాడిద, గాడిద రూపాన్ని ఎత్తాడు. గాడిద రూపం అంటే వాడికి ఇష్టం అన్నమాట. ఆ గాడిద కింద తయారయ్యి వాడు ఆ వనం అంతా తిరుగుతూ ఉంటాడు వాడి స్నేహితులతోటి. ఆ స్నేహితులందరూ కూడా గాడిదలే, వాళ్ళందరూ కూడా గాడిదల కిందే ఉన్నారు ఆ రాక్షసులందరూ కూడాను. వీడు రాక్షసుల కింద ఒక గాడిద కిందే ఉన్నాడు. అంటే ఈ ధేనుకాసురుడిని చూసి ఆ ఆ వీళ్ళకి తాటిపళ్ళు తినాలనే ఇష్టం ఉంది, కానీ ఆ వనంలో ప్రవేశిస్తే ఆ రాక్షసుడు చాలా క్రూరుడు, దుర్మార్గుడు. అంచేత ఆ వనంలో వాడు ఉన్నాడు కనుక వీళ్ళు ఆ తాటిపళ్ళు తినడానికి ఆ అడవిలోకి వెళ్ళడానికి ఎప్పుడు జంకుతూ ఉండేవారు, భయపడుతూ ఉండేవారు. అంచేత ఎప్పుడు వెళ్ళలేదు వాళ్ళు. అలా ఆ ధేనుకాసురుడు రాక్షసుడు వీడు మహాబలవంతుడు. వాడు భయంకరమైన గాడిద రూపంలో ఉంటాడు. తనతో సమానమైన బలం కలిగిన తన బంధువులందరినీ కూడా వాడు ఈ మనుషులు కనిపిస్తే చాలు వాళ్ళని పట్టుకొని తింటూ ఉంటారు వీళ్ళందరూ కలిసి. వాడును వాడి బంధువులు కూడా రాక్షసుల్లా ఉన్న ఒక గాడిదల్లాగే ఉన్నారు. ఆ గాడిదలు ఈ గాడిద అన్నీ కలిసి మనుషుల్ని చంపేసుకుని తినేస్తుంటారు మనిషి కనిపించగానే. అంచేత భయపడిపోయి ఆ చుట్టుపక్కలకి ఎవళ్ళు కూడా వెళ్ళరు. అక్కడి నుంచి గొప్ప గొప్ప సువాసనలు వస్తున్నాయి. ఈ తాటిపళ్ళు, మిగల ముగ్గిపోయి నేల మీద రాలిపోయిన తాటిపళ్ళు, అవే కాకుండా ఇంకా ఎన్నో మహావృక్షాలు ఉన్నాయి, పళ్ళ వృక్షాలు, రకరకాల పళ్ళ వృక్షాలు ఉన్నాయి. ఆ వృక్షాల నుంచి కూడా ఎంతో తియ్యటి సువాసనలు వస్తున్నాయి. అంచేత కృష్ణ, మనం అందులోకి వెళ్ళి చక్కగా పళ్ళు తిందామా ఆ అని చెప్పి అడిగారు ఈ కూడా ఉన్న ఈ గోపబాలురు అందరూను.
అడిగేసరికి మాకు అవి ఆ సువాసనలు మా ముక్కు సోకాయి. ఇప్పుడు సోకేసరికి మాకు ఆ ఆ పళ్ళు తినాలని ఉంది, కానీ అక్కడ ఉన్న రాక్షసుడికి భయపడుతున్నాం మేము అని నువ్వు చాలా బలవంతుడు కనుక మనం అందరం అక్కడ వెళ్ళి ఆ పళ్ళు తిందామా కృష్ణ బలరామకృష్ణుల లారా పెడదామేంటి అని అడిగారు. ఆ అడిగేసరికి ఈ మిత్రులందరూ చెప్పిన మాటలు విన్నారు బలరామకృష్ణులు. విని చిరునవ్వుతోటి అంగీకరించారు. అలాగేనమ్మా, దానికే ఉంది, అలాగే పెడదాంలేండి అన్నారు వీళ్ళు. వారితో పాటు ఆ తాళవనంలో ప్రవేశించారు. దాని పేరు తాళవనం. తాళం అంటే ఆ, తాడి చెట్టు అని అర్థం. ఆ తాడి చెట్టులో ఉన్న వనంలోకి ప్రవేశించారు ఈ పిల్లలందరూను. ఈ బలరాముడు ఏం చేశాడు, అక్కడ పళ్ళు ముగ్గిపోయి కనిపిస్తున్నాయి ప్రతి తాడి చెట్టుకేను. ఆ ఆ తాటి పళ్ళని ఆ చెట్లు పట్టుకుని, తాడి చెట్లు పట్టుకుని ఆ ఊపేశాడు. బలవంతుడు, బాగా బలవంతుడు ఈయన ఈ బలరాముడు. ఆ బలవంతుడు అవడంతో ఆ తాటి చెట్లు పట్టుకుని ఊపేయడంతో ఎప్పుడైతే మదించిన ఏనుగులా ఊపాడు. అలా కదిలించేసరికి ఆ తాటిపళ్ళన్నీ దబా దబా నేల మీద రాలిపోయాయి. రాలిపోయేసరికి ఆ చప్పుడు విన్నాడు ఆ ధేనుకాసురుడు. విని ఆ గాడిద రాక్షసుడు ఈ పళ్ళు రాలిన చోటికి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చేసాడు ఆ ధ్వని విని. ఆ ధ్వని ఎప్పుడైతే విన్నాడో అది వాడికి శూలం గుచ్చుకున్నట్టుగా గుచ్చుకుంది. ఆ పళ్ళు నేల మీద పడ్డ శబ్దం విని ఆ అదిరిపడ్డాడు. ఎవరో వచ్చారు మన నా రా నా రాజ్యంలో, నేనున్న ప్రదేశంలోకి వచ్చి నా శత్రువులు నన్ను చంపాలని చెప్పి వాళ్ళు నా ప్రదేశంలో ప్రవేశించారు. ప్రవేశించి నా తాటి వనంలో పళ్ళన్నీ కింద రాల్చేస్తున్నారు అని చెప్పి భయంకరంగా విజృంభించాడు. భయంకరంగా విజృంభించి వస్తుంటే ఆ రాక్షసుడి కాలితాకిడికి అక్కడ ఉన్న భూభాగం అంతా చెట్లతో సహా అదిరిపోయిందిట. అంత గట్టిగా కాలు నేల కొట్టి నేల కొట్టి నడుస్తున్నాడు వాడు. వాడి చెవులేమో కత్తిరించేయబడి ఉన్నాయి. వాడి చెవులు కత్తిరించినట్లుగా ఉన్నాయి. భయంకరంగా నాట్యం చేస్తూ ఊగుతూ వస్తున్నాడు. తోకతోటి ఆ తోకతో పళ్ళు తోక కూడా ఉంది వాడికి. అదే గాడిదకి తోక కూడా ఉంటుంది కదా, తోక కూడా ఉంది. పళ్ళు పడపటా కొరుకుతున్నాడు. కొవ్వెక్కి కోపంతో పరిగెత్తుకుంటూ వచ్చాడు. బాగా కొవ్వుతో ఉన్నాడు. కొవ్వెక్కిపోయి పరిగెత్తుకుంటూ వచ్చాడు. గోపాలకులు అందరూ బెదిరిపోయారు. ఈ గోపాలకులు అందరూ గోపబాలకులు అందరూ భయపడిపోయారు వాడిని చూసి. వాడు వచ్చి ఈ పద్ధతిని అది చూసి బలరాముడు వక్షస్థలం మీద వెనుక కాళ్ళతోటి జాడించి కొట్టాడు. ఈ బలరాముడిని వెనక కాళ్ళతోటి కొట్టాడు.
కాళ్ళు జాడించి కొట్టేసరికి ఈయన చాలా బలవంతుడు కనుక ఈయనకేం పెద్ద దెబ్బ తగలలేదు. కానీ ఈయనకి చాలా కోపం వచ్చేసింది బలరాముడికి. చాలా కోపం వచ్చి అలా తనడంతో రాక్షసుడి మీద కోపం వచ్చి వాడు ఇంకా కరవడానికి కూడా వస్తున్నాడు. ఆ బలరాముని కలు కరుద్దామని చెప్పి వస్తున్నాడు. వచ్చేసరికి ఈ బలరాముడు తప్పుకున్నాడు, పక్కకి తప్పుకొని తప్పుకునేసరికి ఇంకా వాడికి దొరకలేదు కదా, కరుద్దామంటే దొరకలేదు ఈ బలరాముడు. ఈ రాక్షసుడు తురతురా చూస్తున్నాడు నిప్పులు కక్కే కాళ్ళతోటి చూస్తూ మళ్ళీ ఆ కాలుతోటి ఈ కాలుతోటి తనడం ప్రారంభించాడు బలరాముడిని. అప్పుడు బలరాముడికి ఆ బలరాముడు వాడికి వేసి చూశాడు. చూస్తే వాడికి బలం అంతా క్షీణించిపోయిందని అనిపించింది వీడికి, ఈ బలరాముడికి అనిపించి అప్పుడు ఆ బలరాముడు రౌద్రాకారంగా ఆ ధరించినట్లుగా కనిపించాడు అనమాట. ఆ గాడిద రాక్షసుడిని నాలుగు కాళ్ళు ఒక చేతితో పట్టేసుకున్నాడు. పట్టేసుకుని ఒడిసి పట్టి మహావేగంగా గిరగిరా తిప్పాడు వాడిని. ఆ నాలుగు కాళ్ళు గట్టిగా చేతితో పట్టేసుకున్నాడు. పట్టేసుకుని వాడిని మహావేగంతో గిరగిర గిరగిరా తిప్పేశాడు. తిప్పేసి నేల నెట్టి కొట్టాడు. నేల నెట్టి ఎప్పుడైతే కొట్టాడో ఈ గార్ధపాసురుడు కాస్త చచ్చిపోయాడు, చచ్చిపడిపోయాడు.
అలా చచ్చిపడిపోయిన ఆ రా రాకాసి గాడిద గాడిద రూపంలో ఉన్న ఆ రాక్షసుణ్ణి ఈ బలరాముడు వాడి కాళ్ళు పట్టుకుని చచ్చిపోయి విడిపోయి ఉన్నాడు కదా, వాణ్ణి వేగంగా గిరగిరా తిప్పి ఈ తాడి చెట్లకు వేసి కొట్టాడు. తాడి చెట్లకు వేసి కొడితే ఓ చె ఓ చెట్టు విరిగిపోయి, ఎప్పుడైతే ఏ చెట్టును పెట్టి కొట్టాడో ఈ బలరాముడు, ఆ చెట్టు విరిగిపోయి పక్క చెట్టు మీద పడింది. మళ్ళీ ఈ పక్క చెట్టు తలకాయ అది వెళ్ళి ఇంకో చెట్టు మీద పడింది. అలా ఆ వనంలో ఉన్న తాడి చెట్లన్నీ సుడిగాలి దెబ్బకి విరిగిపోయి పడిపోయినట్లుగా అన్ని చెట్లు కూలిపోయాయి. అలా అదే చూసి అయ్యారు ఈ గార్ధబాసుడి స్నేహితులు బంధువులు ఉన్నారు కూడాను. వా వాళ్ళు గాడిదల రూపాల్లోనే ఉన్నారు. ఆ గాడిదలన్నీ కూడా బలమైనవే, చాలా బలమైనవే అవి కూడాను. అవి ఎప్పుడైతే గార్ధబాసురుణ్ణి ఈ బలరాముడు కొట్టి కొట్టి చంపేశాడు అని చెప్పి తెలిసిందో, చూశారో, వాళ్ళు కూడా ఈ కృష్ణుడి మీదకి బలరాముడి మీదకి యుద్ధానికంటూ వచ్చారు. వాళ్ళు వీ వీళ్ళిద్దరి మీదకి వచ్చేసారు, ఇద్దరు పైకి పై పైకి వచ్చేసరికి వీళ్ళిద్దరూ ఆ వెనక కాళ్ళు పట్టుకున్నారు ఆ గాడిదలువి. పట్టుకుని ఒక్కొక్క గాడిదనే గిరగిరా తిప్పుతూ ఉండడం, ఓ తాడి చెట్టుకి వేసి కొడుతూ ఉండడం, తాడి చెట్టు తల భాగాలకు వేసి కొట్టేవారు. కొట్టేసరికి ఈ ఈ గాడిద చచ్చిపోయేది, ఆ చెట్టు విరిగిపోయి ఆ తల భాగం తర్వాత మిగతా తాడి చెట్టు ముక్కలు అన్నీ నేల మీద పడిపోతూ ఉండేవి. ఇలా మొత్తానికి ఆ అదంతా ఒక చాలా భయంకరంగా తయారైంది. అదంతా రా ఈ ఈ రాక్షసులు ఏమైంది, వాళ్ళు ఆ ఉన్న ఇక్కడ వీళ్ళతోటి యుద్ధం చేసినప్పుడైతే ఆ గార్ధబాసురుల్లా ఉన్నారు, రాక్షసుల్లా ఉన్నారు గాడిదల్లా. కానీ వాళ్ళు చచ్చిపోయిన తర్వాత వాళ్ళ కాళ్ళు చేతులు విరిగిపోయి ఆ ముక్కలు నేను మళ్ళీ మామూలు వాళ్ళ రాక్షసాకారమే వచ్చేస్తాయి. ఎవడే రాక్షసుడో ఆ ఆకారాలతోటి ఆ నేలంతా చిందరవందరగా పడిపోయి ఉన్నారు. ఆ ఆ నేలంతా ఆవరించుకుపోయి ఆ ఈ ఈ రాక్షసులతోటి ఈ చెట్లతోటి నేలంతా నేల కనిపించడం లేదు, మొత్తం యుద్ధ భూమిలా తయారైంది అన్నమాట అదంతాను. ఎన్నాళ్ళ తర్వాత ఈ గార్ధబాసురుణ్ణి అలాగా చంపేయడంతో ఈ పిల్లలందరూ గోపకులందరూ చాలా ఆనందపడ్డారు. ఆనందపడిపోయి వాళ్ళు ఎప్పటి నుంచో ఆ తాటి ఆ తాటిపళ్ళు తినాలని వాళ్ళకి ఇష్టం, ఆ తాటిపళ్ళ సువాసన ఇష్టం. అంచేత అందులో చెట్టును ముగ మిగల ముగ్గు పడు కింద రాలుతున్నాయి కదా, అవి ఇంకా చాలా తీయగా చాలా మధురంగా ఉంటాయి. అందుకని ఆ వనంలో ప్రవేశించారు వీళ్ళందరూను. ప్రవేశించి వాళ్ళేమో ఆ తాటిపళ్ళన్నీ ఏరుకుని వాళ్ళు తింటున్నారు. తీసుకుని రా అందులో ఉండే పండు రసం తీసుకుని వాళ్ళు తింటుంటే ఆ పిల్లలందరూను ఈ ఆవులు ఆ వనంలో ప్రవేశించి పచ్చి కడుపు నిండా తినేస్తున్నాయి. అక్కడ మేసి గాడిదలు లేవు, మేసి ఆవులు లేవు అక్కడ. చేత అక్కడికి వెడితే చాలు ఆ గార్ధబాసురుడు చంపేస్తాడు. అందుకోసానని ఆ ఇప్పుడు ఇంకా అక్కడ ఏమీ లేవు కదా, ఈ గార్ధబాసురుడు లేవు, వాటి వాడి చూ వాడికి స్నేహితులైన మిగతా గా గాడిదలు కూడా ఏమీ లేవు. అంచేత ఈ వీళ్ళు హాయిగా వనంలో ప్రవేశించారు. ఆ ఆవులన్నీ పచ్చికి తింటున్నాయి కడుపు నిండాను. ఆ ఈ ధేనుకాసురుడిని చంపేశారు కనుక ఆ వాడేమోను ఆ వాడేమో వాడు చచ్చిపోయి ఉన్నాడు కదా, అందరూ చచ్చిపోయి ఉన్నారు కనుక ఇంకా వీళ్ళకి భయం అనేది లేకుండా హాయిగా ఆ అరణ్యంలో గిరగిరా తిరుగుతున్నారు. వాళ్ళకి కావలసిన పళ్ళన్నీ తింటున్నారు. ఆ శుభ సమయంలో దేవతలు ఏం చేశారు, వాళ్ళు ఎంతసేపు వీళ్ళు కృష్ణుడు ఈ బలరాముడు భూమి మీద అవతారాలు ఎత్తారని వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఏం చేస్తున్నారా అని ఆకాశంలో చూస్తూ ఉంటారు. చూసి పుష్పవర్షం కురిపించేశారు, పువ్వుల వాన కురిపించారు. కురిపించి దుందువులు మ్రోగించారు. కొన్ని కొన్ని ఆ వాయిద్యాలను కూడా అక్కడ మోగించారు. అప్పుడు కృష్ణుడు అన్నగారితోటి గోపాల బాలకులతోటి గోవులతోటి కలిసి గోకులానికి తిరిగి వెళ్ళిపోయాడు. గోపకులందరూ రామకృష్ణుల పరాక్రమం ప్రవర్తనని స్తుతించారు. ఇవన్నీ వాళ్ళు తెలుసుకున్నారు. ఈ గోపకులందరూను గోపకులందరూ తెలుసుకుని ఈ రామకృష్ణులు ఇద్దరిని వీళ్ళ పరాక్రమాన్ని చక్కగా వాళ్ళు ప్రస్తు స్తుతించారు. అంటే వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు వీళ్ళని చెప్పి వీళ్ళని పొగిడారనమాట.
మిగిలిన కథ రేపు విందాం.